హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే క్యాలీఫ్లవర్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలి, నా స్టైల్లో నేను ఎలా తయారు చేస్తానో చూసేద్దాం రండి. ముందుగా అయితే వేడి వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని దాంట్లో క్యాలీఫ్లవర్ని అయితే వేసుకోవాలి. ఎందుకంటే క్లా క్యాలీఫ్లవర్ మీద కొంచెం డస్ట్ ఏదైనా బ్లాకిష్గా ఉన్నది కూడా మొత్తం పోయిద్ది అన్నమాట, నీట్గా అవుతుంది. చూసారా ఆ వాటర్లో వేసిన క్యాలీఫ్లవర్ ఎలా ఉందో, తెల్లగా మంచిగా ఉంది. ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకుందాం. ముందుగా అయితే స్టవ్ వెలిగించి కడాయి అయితే స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ వేడైన తర్వాత ఇప్పుడు తగినంత ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాం. పోపు గింజలు కొద్దిగా, కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుందాం. రెండు పచ్చిమిర్చి, ఇవి రెండు నిమిషాలు లైట్గా వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకుందాం. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే క్యాలీఫ్లవర్ని అయితే యాడ్ చేద్దాం. క్యాలీఫ్లవర్ యాడ్ చేసుకొని ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా పట్టేలాగా మొత్తం కలిపేసుకొని ఒక పదిహేను నిమిషాలు సన్నన సన్నన మంట మీద కాదు, మీడియంలో అయితే మగ్గించుకోవాలన్నమాట. ఎప్పుడైతే మగ్గిందనమాట క్యాలీఫ్లవర్ మగ్గినాయి, కొద్దిగా మగ్గినాయి. ఇప్పుడు కొద్దిగా మీ రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే రెండు రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసాను అనమాట. స్పూన్లు అంటే పెద్ద స్పూన్ కాదు, చిన్న చిన్న స్పూన్తో రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను. మీరు మీ రుచికి తగినంత వేసుకోండి. వేసుకొని మొత్తం కలిపేసుకొని ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉప్పుతో ఉప్పుతో మగ్గనివ్వాలన్నమాట. బ్రౌన్ రైస్ కూడా రెడీ అయిపోయింది.
మగ్గిపోయాయండి. ఇప్పుడు ట సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఈ క్యాలీఫ్లవర్లో యాడ్ చేసుకుందాం. టమాటాలు యాడ్ చేసినాక మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది నిమిషాలు మీడియంలో కుక్ చేసుకోవాలి. టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేసుకుందాం. మీరు మీ రుచికి తగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే నా రుచి నా టేస్ట్ని బట్టి నేను కారం అయితే యాడ్ చేసుకున్నాను. కొంతమంది మసాలా కూడా యాడ్ చేసుకుంటారు. నేనైతే మసాలా వేయలేదు. నేను టమాటాలతోనే టమాటాతోనే చేస్తున్నాను అనమాట ఈ కర్రీ. కారం వేసిన తర్వాత ఒక పది నిమిషాలు మళ్ళీ సన్నని మంట మీద మగ్గనివ్వాలండి. ఫైనల్గా అయితే క్యాలీఫ్లవర్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.